Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్కి టమోటా దిగుమతి ఎంత వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 15వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకుందాము. ఇక్కడ 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా ఈరోజు దిగుమతి విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. 50,000 చిన్న క్రేట్లు అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం అయితే జరిగింది. దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇక్కడ 30 కేజీల బాక్సు అలాగే 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా ఈరోజు దిగుమతి విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్కి అయితే ఇంచుమించుగా నిన్నటి మాదిరి రావటం జరిగింది. కొన్ని మండీలకు ఎక్కువ వచ్చినప్పటికీ మరి కొన్ని మండీలకు తక్కువ రావటం జరిగింది. ఇంకా ఓవరాల్గా మదనపల్లి మార్కెట్కి అయితే ఇంచుమించుగా నిన్న మాదిరి టమోటా దిగుమతి అయితే రావటం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్ అలాగే అనంతపురం టమోటా మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వేలంపాటలు స్టార్ట్ అయినప్పుడు ధర ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.